భార్యాభర్తల ఇద్దరి మధ్య వయసు తేడా 8 నుంచి 10 ఏళ్ళు ఉండొచ్చు.
ఓకే.
2 ఏళ్ళు, 1 ఏడు, 6 నెలలు, 6 నెలలు పెద్ద, 6 నెలలు చిన్న, అలా ఉండాలని ఏం లేదు.
ఇలా
ఒకటి. రెండవది ఏంటంటే అలా చేసుకున్నందువల్ల తప్పేమీ లేదు. ఏది ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల. ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంటే లాంగ్ రన్లో ఇది చాలా ఉపయోగాలు ఉంటాయి. పెళ్ళప్పుడు కాదు ఉపయోగం, పెళ్ళెప్పుడు కూడా నూరేళ్ల పంట. మీరు అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. పెళ్ళంటే ఈ రోజు కాదుగా, పెళ్ళి ఇవాళప్పుడు మీరు 10 ఏళ్ళ 5 ఏళ్ళ అనే గ్యాప్ చూస్తున్నారు.
అవునవును.
మళ్ళీ వచ్చి 100 సంవత్సరాలు ఇద్దరు కలిసి బతుకుతారు అంటే 20 ఏళ్ళు 30 ఏళ్ళు కాపురం చేయాలన్నప్పుడు ఈ గ్యాప్ చాలా ఉపయోగపడుతుంది. అప్పుడు
ఏ విధంగా అమ్మా?
అది ఏ విధంగా అంటే, సపోజ్ ఇప్పుడు అమ్మాయి అబ్బాయి సైంటిఫిక్ రీజన్స్ ఫస్ట్ తీసుకోవాలి. ఇక్కడ మీరు జెండర్ ఫీలింగ్ తీసుకోకూడదు.
ఓకే.
ఫీమేల్ మేల్ అనే జెండర్ ఫీలింగ్ తోటి మళ్ళా దాన్ని ఇంకో రకమైనటువంటి నెగిటివ్ సెన్స్లోకి పోకుండా సైంటిఫిక్ రీజన్స్ అంటే వైద్య శాస్త్ర పరిజ్ఞానం ప్రకారంగా ఆడవాళ్లకు ఉండేటువంటి హార్మోన్ తత్వము మగవాళ్లకు ఉండేటువంటి హార్మోన్ తత్వంలో వయసు తేడా చాలా అవసరం ఉంటుంది. వీళ్ళు 5 ఏళ్ల పిల్లలు ఉంటే మగపిల్లలు 8, 10 ఏళ్ల పిల్లలు ఒక రకంగా ఉంటారు. అంటే the gap should be above 6 to 8 years.
Okay.
అప్పుడేమవుతుంది అని అంటే వీళ్ళ విధానం అంతా ప్రొడక్టివిటీ విధానం కానీ లోపల శరీర తత్వం కానీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు దీన్ని తట్టుకోవాలి అని అంటే ఇద్దరు సమానం అంటే తట్టుకోలేరు. అలాంటి కాకుండా వీళ్ళు కొంచెం వయసు వీళ్ళు తక్కువగా ఉండాలి, వీళ్ళు ఎక్కువగా ఉంటే బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ ఏజ్ లిమిట్ పెట్టింది, ఏజ్ గ్యాప్ పెట్టింది.
ఓకే.
ఎలాంటి గ్యాప్ ఇవి రెండు అంటే ఎక్కువ ఏజ్ ఉందనుకోండి, మొట్టమొదటిగా ఆలోచన విధానం ఇద్దరిది సమానం కాకుండా వీళ్ళు ఆలోచన విధానంలో వీళ్ళు ఆలోచించే విధానంలో అర్థం చేసుకునే కెపాసిటీ పెరుగుతుంది. ఇప్పుడు ఇది ఏదైనా చెప్పాడు అనుకోండి, ఈవిడ ఆలోచించేసి వీళ్ళ వయసుకు తగ్గట్టుగా ఈవిడ ఆలోచిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇతను చెప్పినట్టుగా ఇతని ఆలోచన విధానాన్ని ఇద్దరు కలిసి కాపురం చేసే విధానం ఉంటుంది, కుటుంబాన్ని తీసుకునే విధానం ఉంటుంది. రెండవది వైద్య పరిభాషలో ఉండేటువంటి ఈ హార్మోన్స్ వ్యవస్థ కనుక ఇద్దరి మధ్యలో ఏజ్ గ్యాప్ ఉందంటే satisfaction between male and female బాగుంటుంది.
ఓహో.
అప్పుడు కనుక ఏమవుతుంది, దాన్నే మనం ఆస్ట్రాలజీలో చూస్తే కుజ దోషాలు, కుజని యొక్క అవన్నీ చెప్తాం కదా. అప్పుడు కూడా ఇంతే, కోరికలు ఉండడం కానీ, వాళ్ళ యొక్క రిప్రొడక్టివిటీ విధానం కానీ, ఋతుక్రమ విధానం కానీ, రజస్వలైనప్పుడు వాళ్ళకు వచ్చిన ఈ హార్మోన్స్ ఏ రకంగా పనిచేస్తున్నాయని కానీ, చాలా విషయాలలో వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు ఉండాలి అంటే ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉండాలి.
మూడో విషయం ఏంటంటే వయసు పెరిగే కొద్దీ కుటుంబ వ్యవస్థ మారుతూ ఉంటుంది. అంటే పెళ్ళప్పుడు ఉన్నట్టుగా మనం పెద్ద అయ్యే కొద్దీ ఉండం.
అవును.
దాని తర్వాత భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు అవుతారు. తల్లిదండ్రులు అయిన తర్వాత వాళ్ళ పిల్లలు పెరుగుతూ వస్తారు. పిల్లలు పెరుగుతూ ఉంటే పిల్లల పెంపకంలో ఆలోచన విధానాలు మారుతాయి. తర్వాత వీళ్ళకి కొంచెం ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తల్లికి ఓపిక ఎక్కువ ఉండాలి.
అవును.
ఎలాగా తల్లే కదా పిల్లల్ని కనేది, ఆవిడే కదా తల్లి అంటేనే పిల్లల్ని కంటారు అని అర్థం.
అవును.
తండ్రి అంటే తల్లి తర్వాత వచ్చిన వాడే తండ్రి. కాబట్టి వీళ్ళకి ఓపిక ఎక్కువ ఉండాలి, శారీరకంగా ఓపిక ఉండాలి, మానసికంగా.
మానసికంగా.
మరి వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యి ఎవరు పెంచుతారు ఇంట్లో పిల్లల్ని, ఎవరు చూసుకోగలుగుతారు? ఇవన్నీ రావాలి అని అంటే ప్రతిదాన్ని మూసలో పోసినట్టు చూడకూడదు మనం. అందువల్ల ఏంటంటే అమ్మ నాన్న వాళ్ళ వయసులు తేడా వచ్చిన తర్వాతనే వీళ్ళు పెంచగలుగుతారు. ఇంట్లో ఓపికగా ఉండాలంటే చికాకు పడ్డారు, ఇద్దరు ఒకే వయసు వాళ్ళు అనుకోండి, ఇద్దరికి ఒకటేసారి చికాకు వస్తుంది.
అవును.
అప్పుడు ఎవరండి అనుభవించేది? పిల్లలు.
ఖచ్చితంగా.
పిల్లల్ని పెంచద్దా?
అవును.
పిల్లల్ని పెంచాలంటే నాన్న ఆఫీస్కి వెళ్ళి వస్తో, నాన్న బయటికి వెళ్ళి పని చేసుకొని వస్తేనో అమ్మ పెంచేది పూర్వకాలం. ఈ రోజుల్లో అమ్మ కూడా ఉద్యోగానికి వెళ్తుందిగా, నాన్న వెళ్తాడు, అమ్మ వెళ్తుంది.
ఇద్దరు వెళ్తున్నారు కదా.
మరి పిల్లల్ని చూసుకోవాలంటే కాస్త ఇంటికి వచ్చాక ఓపిక ఇద్దరికీ ఉండాలన్నప్పుడు ఈవిడకు ఉండేటువంటి మానసిక శారీరక తత్వాలతోటి పిల్లల్ని దగ్గర తీసుకోగలుగుతారు. అందువల్ల వాళ్ళిద్దరూ ఆ రకంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఏజ్ గ్యాప్ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళిద్దరికీ ఆ అవగాహన శక్తి ఎక్కువగా ఉంటుంది, ఆలోచన శక్తి ఎక్కువగా ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ పవర్ బాగా ఉంటుంది.
ఇదంతా పాజిటివ్గానే ఉంది అంతే కదమ్మా, రావట్లేదు.
ఎక్కడ మీకు నెగిటివ్ సెన్స్ రా తల్లి. ఎక్కడ నెగిటివ్ సెన్స్ రావాలి అని మనం అనుకున్నాం అనుకోండి, ఏంటి అంత చిన్నపిల్లని పెళ్లి చేసుకున్నాడని మనలాంటి వాళ్ళు అనకూడదు. అంటే మనం అంటే సమాజం, బయట వాళ్ళు భార్యాభర్త ఆ కుటుంబంతో సమాజంలో పనిచేసే వాళ్ళకి బయట వాళ్ళు అనే మాట ఏంటంటే అంత చిన్నవాళ్ళని తెచ్చారండి.
అదేమ్మా.
వాళ్ళు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ వాళ్ళిద్దరి మధ్యలో మీకు దూరే హక్కు ఎవ్వరికీ లేదండి. చట్టం కూడా ఒప్పుకోదు. అది వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఓన్లీ మేజర్స్ అయ్యి ఉండాలి అని చెప్తున్నారు. అందువల్ల వాళ్ళకి వయసు పెళ్ళిళ్ళు చేసుకునే దేనికంటే వివాహ వ్యవస్థ అనేది చాలా గొప్ప వ్యవస్థ, ప్రపంచం మొత్తానికి కావలసినటువంటిది. ఏ దేశం పోయింది, ఆడపిల్ల మగపిల్లవాడు పెళ్లి చేసుకోవాల్సిందేగా, పిల్లల్ని కనవలసిందేగా, సంతోషంగా ఉండవలసిందేగా.
అంతే.
ఇలాంటివన్నీ ఉన్నప్పుడు ఆ వయసు గ్యాప్ అనేది మనం పెంచద్దు. ఒకవేళ అందరూ ఎవరు చేసుకోవట్లేదమ్మా, నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో ఎవరు తల్లి 10 ఏళ్ళ వాళ్ళని చేసుకుంటున్నారు మీరు చెప్పండి?
అవును అవును.
ఎందుకు అని అడిగితే పిల్ల చదివి పెద్దదయ్యి 25 సంవత్సరాలు వస్తుంది ఆడపిల్ల కూడా పెళ్ళికి. పూర్వకాలంలాగా ఎవరు 18 ఏళ్ళు 20 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేయడానికి ముందరికి రావట్లా. మొట్టమొదటిగా తల్లిదండ్రులే రావట్లా. ఆడపిల్లలకు పెళ్లి చేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లే. మా అమ్మాయి కాళ్ళ మీద నిలబడాలండి అంటున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి పెద్ద ఇంజనీరింగో లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అవ్వాలి, చదవాలి. ఇంకో విషయం ఏంటి, ఈ అమ్మాయి ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన తర్వాత అవతల వాడి దీనికంటే ఎక్కువ చదివి ఉండాలి. కాబట్టి ఇక్కడ ఈ అమ్మాయి 25 ఏళ్ళు అంటే ఆ పిల్లవాడు 30, 32 ఏళ్ళు, 7 ఏళ్ళు, 5 ఏళ్ళు టు 7 ఏళ్ళు గ్యాప్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అది లాస్ట్ మాక్సిమం. ఎక్కడో ఇంకా 8 ఏళ్ళకి చేసుకున్నారు, కానీ 10 ఏళ్ళకి చేసుకోవడం అనే మాట లేదు.